డా.బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాష్ట్ర జనసేన పార్టీ పీఏసీ సభ్యులు మరియు ముమ్మిడివరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ, విత్తనాల అర్జున్, కడలి రామకృష్ణ ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుండి పలువురు జనసేన పార్టీలో చేరారు. ముమ్మిడివరం మండలం వడ్డిగూడెం గ్రామానికి చెందిన పాటి సతీష్ జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వీరితో పాటు వడ్డిగూడెం గ్రామంలో బీసీ యువత సుమారు 50 మంది, అదేవిధంగా ముమ్మిడివరం నగర పంచాయతీ పల్లెపాలెం గ్రామానికి చెందిన జవ్వాది జానకి వారి కుటుంబ సభ్యులు జనసేన పార్టీ ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమంలో జక్కంశెట్టి పండు, దూడల స్వామి, కొప్పిశెట్టి సుబ్రహ్మణ్యం, పితాని రాజు, పితాని శివ, బద్రి రమా సత్యనారాయణ, జక్కంపూడి కిరణ్, చింతలపూడి వెంకటేశ్వరరావు, పళ్ళ బుజ్జి, బొక్క శ్రీను, వనచర్ల బాలకృష్ణ, చింతలపూడి తాతాలు నాయుడు, జయరాజ్, కొప్పిశెట్టి సురేష్, గుత్తుల సత్యబాబు, కుముజు సత్యబాబు, దొంగ అప్పారావు, ఇళ్ల రాంబాబు, కడలి నాగేశ్వరరావు మొదలగు వారు పాల్గొన్నారు.
కానీ ఎప్పుడు మన మనిషిగానే ఉన్నాడు సతీష్. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మనం అందరం కూడా అందరూ సంతోషించాలి, అందులో నువ్వు కూడా ఉండాలి.
ఏం లేదన్నా మేము కంపల్సరీ ఉంటాం.
రండి రా నాన్న, రండి రా.
జై బీసీ, జై బీసీ,
సంతోషం మీరందరూ చాలా హ్యాపీగా ఉంది నాకు ఇవాళ.
జై జనసేన, జై జనసేన, పితాని బాలకృష్ణ గారి నాయకత్వం, పితాని బాలకృష్ణ గారి నాయకత్వం, పితాని బాలకృష్ణ గారి నాయకత్వం.
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు నాయుడు.
అందరూ ఒకసారి ఉండండి. అందరూ కండువాలు
అందరూ లైన్ నిల్చోమని. నాసారు బాగా తెస్తున్నారా?
తిరగమ్మా,
ఆయన అలా ఉండాలి.
చప్పట్లు కొట్టండి.
కండువాలు వేసుకున్న వాళ్ళు రండి.
పితాని నాయకత్వం, పితాని బాలకృష్ణ నాయకత్వం.